నిన్న మన మాజీ ఎమ్మెల్యే వల్లమేని వంశీ గారిని అనవసరంగా రాజకీయ కక్షతో ఎప్పుడో రెండు సంవత్సరాల కిందట టీడీపీ మీద దాడి జరిగిందని అది అప్పుడే కేసులు పెట్టినారు బెయిల్ తెచ్చుకున్నారు అంతా వైసీపీ అందరి మీద చేసినారు ఈ రోజు అదే పనికే లోకేష్ గారు దావోసులు అన్నట్టు రెడ్ బుక్ రెడ్ బుక్ పాలంగా రెడ్ బుక్ తెరవలేదన్నాడు ఈ రోజు మళ్ళా ఇప్పుడు రెడ్ బుక్ తెరుస్తున్నారు వీళ్ళు పరిపాలన వచ్చినది కాదు రెడ్ బుక్ పరిపాలన చేసే ఎందుకంటే సత్యవర్ధన్ అనే వ్యక్తి పదో తారీఖే ఆయన నాకు సంబంధం లేదు జడ్జి దగ్గరే ఒప్పుకున్నాడు ఆయన నాకు సంబంధం లేదు అనవసరంగా నా పేరు ఎక్కి నేను చూడలేదు ఆ రోజు పార్టీ కానీ లేను అని ఆయన జడ్జి మీద ఒప్పుకుంటే జడ్జి దగ్గరే కోర్టులో ఒప్పుకున్నాడు ఆయన వీళ్ళు లోకేష్ గారేమో అంటే ఇగో చర్చ కాలేదు ఎందుకంటే ఫస్ట్ జైలు పంపేలా నేను అనుకోండి జైలు పంపాలనే విధంగా వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రుని బలవంతంగా ఎస్టీఎస్సీ కేసు పెట్టి ఆయన ఎక్కడో హైదరాబాద్ లో ఉంటే పోయి పోయి అసలు నోటీస్ కానీ ఇప్పుడు ఎవరికన్నా అయ్యాలంటే నోటీస్ ఇస్తారు ఫస్ట్ నోటీస్ కానీ నోటీస్ కానీ ఇవ్వకుండా హైదరాబాద్ పోయి అక్కడ ఉన్న అసలు అక్కడి నుంచి ఎందు మన ఉగ్రవాదులుగా ముట్టడేసినట్లు ముట్టడేసి ఆయన తీసుకొచ్చి దాదాపు ఏడెనిమిది గంటల తొమ్మిది గంటలు ఆయన్ని స్టేషన్ లో పెట్టుకుని అది అంటే మళ్ళా సాయంత్రమే రిమాండ్కి మా కోర్టుకి హాజరు ఎందుకంటే జడ్జి ఉంటాడు ఆయనకి బెయిల్ బెయిల్ ఇస్తారేమో విధంగా రాత్రి ఎనిమిది గంటల తొమ్మిది గంటలప్పుడైతే ఆయన ఇంటికి వెళ్తాడు ఇంటికి పోయితే ఖచ్చితంగా ఏ జడ్జి అనగానే కానీ అయితే రిమాండ్ ఇస్తారు అలా ఈ కక్ష పూరితంగా కక్ష సాధిస్తూ వాళ్ళు రెడ్ రెడ్బుక్ లో రాసుకున్నారో తప్పు లేకుండా తప్పు చేసినట్ల నిర్ధారించి అనవసరమైన ఎస్సీ ఎస్టీ కేసు బనాయించి ఈరోజు మా వైసీపీ మాజీ ఎమ్మెల్యే అయితేనేమి కార్యకర్తలైతే సోషల్ మీడియా అయితేనేమి ప్రతి ఒక్కరిని వీళ్ళు ప్రజలేమో సూపర్ సిక్స్ చూసి ఓటేసినారు వీళ్ళేమో ఆ సూపర్ సిక్స్ కాల్స్ కోసం కాదు వీళ్ళు అధికారంలోకి వచ్చినది వైసీపీ వాళ్ళని ఎట్లా రెడ్ రెడ్ బుక్ లో రాజ్యాంగం రాసుకొని ఆయన రాజ్యాంగం అది రెడ్ బుక్ అంటే లోకేష్ గారు రాజ్యాంగం అది అది అంబేద్కర్ రాజ్యాంగం అన్నది వీళ్ళ అంబేద్కర్ రాజ్యాంగం చేస్తున్నది ఇప్పుడు సొంతం లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగంతో రోజు అందరినీ అరెస్ట్ చేస్తూ పంపిస్తే పంపిస్తూ అంటే రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కాదు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగమే రాజ్యాంగే మన ఆంధ్రలో రెడ్ బుక్ రాజ్యాంగమే లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగమే ఆ రోజు చెప్పి ఏ మాట చెప్పినారో ఆయన పాదయాత్ర చేసినప్పుడు రెడ్ బుక్ లో ఎవరు రాసుకున్నారు ఆ రెడ్ బుక్ రాజ్యాంగమే చేస్తున్నారు కానీ ప్రజలు పరిపాలన చేసే కాదు వాళ్ళు రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం అది అంబేద్కర్ ఎంతో దాదాపుగా రెండు సంవత్సరాలు తొమ్మిది నెలల పదకొండు నెలలు పదకొండు రోజులు ప్రపంచ దేశాలు తిరిగి మన రాజ్యాంగం ఇట్లు ఉండాలనే విధంగా ఎంతో మేధావుల్ని కలిసి ప్రపంచ దేశాలని కలిగి తిరిగి అక్కడెక్కడ ఎట్లా ఉందో రాజ్యాంగం ఏవారు ఏ విధంగా ఉంది రాజ్యాంగం అంతా సవరణించి మన ఇండియాలో రాజ్యాంగాన్ని చేసింటే ఈ రోజు మన ఆంధ్రాకి ఒకటే వేరే రాష్ట్రాలు కాదు మన ఆంధ్ర రాష్ట్రంలోనే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది వీళ్ళు ప్రజలు పరిపాలన చేసే కాలం వచ్చేది వాళ్ళ కక్ష అప్పుడు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఎవరు వారు రాసుకున్నారో పేర్లన్నీ ఖచ్చితంగా ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడుతో వల్లనే మనిషి అయిపోతుంది వాళ్ళు ఎవరు రాసుకున్నారో ఇంకా ప్రతి ఒక్కరిని కోర్టులో చివాట్లు పెట్టినా అయినా కానీ వాళ్ళు మాది మా రాజ్యాంగం మాది అనే విధంగా ఈరోజు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంత అతి ఉత్సాహం చూపేది మంచి కాదు ఎందుకంటే కాలము లోకేష్ ఉండడు మీకు మీరు ఉద్యోగం చేసే ముప్పై సంవత్సరాలు లోకేష్ గారు ముప్పై ఏళ్ళు ఉండడు మీరు ఎప్పుడో పరిపాలన చేసేది తప్పు ఉంటే తప్పు చేయ తప్పును మేము తప్పుని ఎప్పుడో ఉపేక్షించం ఎందుకంటే మా జగన్ సార్ గారు ఏదైనా తప్పు అప్పుడు మంగళగిరి టిడిపి ను దాడి చేస్తే మన వైఎస్పి వాళ్ళు అనుకోకున్నట్ల అందరినీ ఆ రోజు రిమాండ్ పంపించి చేసిన పరిపాలన మనం చూసినాం ఈ రోజు ఈ చంద్రబాబు నాయుడు దాదాపుగా ఆయనకి డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై ఏడు పడుతుంది అలాంటి వ్యక్తి రాక్షస పాలన చేస్తున్నాడు ఎందుకంటే మీరు ప్రజలు అంటే మేము ఇప్పుడు చూస్తున్నాము మీరు ప్రజలు ఓట్లేస్తే ట్యాంపరింగ్ తో గెలిచినారు కాబట్టే మీకు ఇప్పుడు చెప్తున్నారు మీరు మీ మాటే మీ ప్రజలు ఓట్లేయలేరు కదా అనే కక్షితో మేము తో గెలిచినాం కాబట్టి మాకు ప్రజలు ఓట్లేయ్యలేరు అందుకోసమే ఆ సూపర్ సిక్స్ ని గాలి కొదేసి ఆ సూపర్ సిక్స్ ఎక్కడ అడుగుతారో ఈ రోజు డైవర్షన్ చేస్తున్నారు